ఈరోజు ఇన్ని పార్సల్స్ కట్టాము. ఇవి ముప్పై పైనే ఉంటాయండి parcels, thirty two or thirty three count చేస్తే. కొన్ని పేర్లు చదువుదాం. చంద్రిక గారు ఫ్రమ్ బెంగళూరు. ఇదేమో ఆర్ ఆరంభ ఆరంభ గారు కొల్హాపూర్. ఓ బిందు ప్రీతి ఫ్రమ్ ఏలూరుగా, బిందు ప్రీతి గారు ఫ్రమ్ ఏలూరు. సాయి వాష్ సాయి వాహిని గారు ఫ్రమ్ దమ్మాయిగూడ. అరుణ్ మూర్తి ఫ్రమ్ తమిళనాడు. రాధాకృష్ణ గారు ఫ్రమ్ హైదరాబాద్ గండిపేట్. ఇదేమో కడప నుంచి వచ్చింది లక్ష్మి గారు. చేతన్ గారు ఫ్రమ్ జగిత్యాల డిస్ట్రిక్ట్. శ్రీపతి నరేంద్ర గారు ఫ్రమ్ మేడ్చల్. అన్నీ హైదరాబాదే దొరుకుతున్నాయి ఈరోజు. శృతి గారు ఫ్రమ్ కేవీ రంగారెడ్డి. సమత చెన్నోజు గారు ఫ్రమ్ కుషాయిగూడ. శ్రీలక్ష్మి గారు ఫ్రమ్ నల్గొండ. ఇదేమో సిబి రెడ్డి గారు ఫ్రమ్ సూళ్ళూరుపేట. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తాయి ఆర్డర్లు. ఎక్కువ ఆర్డర్లు ఇప్పటి వరకు మాకు వచ్చింది అయితే హైదరాబాద్ నుంచి ఎక్కువ వచ్చాయి. ఆ తర్వాత విజయవాడ ఫుల్ ఆర్డర్స్ వచ్చాయండి విజయవాడ నుంచి. చాలామంది గార్డెనర్స్ ఉన్నట్టున్నారు. ఇంకా మిగతా ప్లేసెస్లో ఉన్న వాళ్ళు కూడా మాకైతే రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారు. We are so thankful to all of you guys. And మీరు కూడా ఒక రిపీటెడ్ కస్టమర్ అవ్వాలని కోరుకుంటున్నా. మా ఆన్లైన్ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే వెబ్సైట్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చు, లేకపోతే మాకు వాట్సాప్ అయినా చేయొచ్చు. ఇవన్నీ గ్రో బ్యాగ్స్ డిఫరెంట్ వెరైటీస్ అనమాట. ఈ క్వాలిటీ వచ్చేసి టూ ఫార్టీ జిఎస్ఎం, చాలా డ్యూరబుల్ ఉంటాయి. ఒక మూడు నుంచి ఐదు సంవత్సరాలు అయితే డెఫినెట్లీ ఉంటాయి. స్టిచ్చింగ్ క్వాలిటీ అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. చిన్న చిన్న పూల మొక్కల నుంచి మనం పెద్దగా పెట్టుకునే పండ్ల మొక్కల వరకు అన్ని సైజెస్ ఉంటాయి అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, మీరు కంపేర్ చేసుకోవచ్చు ఎక్కడైనా. ఇవేమో different varieties of seeds combos. ఇవేమో ఆకుకూర విత్తనాల కాంబో, పదమూడు వెరైటీస్ వస్తాయి. ఇవేమో కూరగాయలు పది రకాల విత్తనాలు వస్తాయి. ఇవేమో ఎగ్జాటిక్ కూరగాయలు రేర్ వెరైటీ విత్తనాలు ఉంటాయి అన్నమాట. ట్వంటీ సిక్స్ వెరైటీస్ వస్తాయి. టమాటాల్లో, వంకాయల్లో డిఫరెంట్ ఎగ్జాటిక్ వెరైటీస్ ఉంటాయి. చిక్కుళ్ళలో కూడా కనుపు చిక్కుడు అండ్ దేశీ పర్పుల్ చిక్కుడు, ఇవన్నీ మీకు బయట దొరకని రకాలు ఈ కాంబోలో దొరుకుతాయండి. ఇవన్నీ different varieties of bio fertilizers, bio control agents, bio pesticides అనమాట. ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వ్యాము, ఎప్సమ్ సాల్ట్, పాసిలోమైసిన్, ఇది నెమటోడ్స్ రాకుండా చేస్తుంది. బవేరియా బాసియన్, ఇది క్యాటర్పిల్లర్స్ ఏమైనా వస్తే ఆ పురుగులు, ఆకులు తినే పురుగులు, కాండం తినే పురుగులు, తొలిచే పురుగులు, అట్లాంటి వాటి మీద ఇది ఫైట్ చేస్తుంది. వైటిసీలియము, మిరపలో వచ్చే తామర తెగులు, జెమినీ వైరస్ అంటాం, అలాంటి తెగుల్ని ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వేరు పురుగులు చెదలు రాకుండా మెట్రైజం హెల్ప్ చేస్తుంది. కంపోస్ట్ త్వరగా చేసుకోవడానికి, వాసన లేకుండా చేసుకోవడానికి కంపోస్ట్ ఈ ఫార్ములా. ఇవి cocopeat one K G blocks. Bio fertilizers ఇవన్నీ సాయిల్లో కలుపుకోవచ్చు. ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ ఏమో మనం ఫర్టిలైజర్స్గా ఇచ్చుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా అమృతాహార కిట్ అని ఈ దీంట్లో పంతొమ్మిది రకాల ఐటమ్స్ ఉంటాయండి. Bio fertilizers, pesticides, controlling agents, growth promoters, including E P N M, entomopathogenic nematodes. ఈ ఒక్క కిట్ ఉంటే మీకు మూడు నెలల వరకు వస్తుంది. గార్డెన్లో బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు. ఓపెన్ ల్యాండ్లో చేసే వాళ్ళు కూడా ఎకరానికి ఒక రెండు కిట్స్ తీసుకుంటే మూడు నెలల వరకు బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు అండి. ఇండియా పోస్ట్ ద్వారా షిప్పింగ్ చేస్తాం. ఇవి కావాలంటే మా వెబ్సైట్ విజిట్ చేయండి, లేకపోతే మాకు వాట్సాప్ అయినా చేసి బుక్ చేసుకోవచ్చు. నా వీకెండ్ అంతా ఈ పార్సల్స్ కట్టడంలోనే అయిపోయింది. నిన్న మూడు నాలుగు గంటలు పట్టింది. ఇవన్నీ తను రాసి పెడుతుంది మా వైఫ్, అడ్రస్లు రాసి అన్నీ రాసి పెడితే నేను అవి చూసి ప్యాక్ చేసి పెడతాను అనమాట. ఒక్కొక్కసారి డిలే అవుతుంది, నాకు కుదరకపోయినా మేము అవుట్ ఆఫ్ స్టేషన్ ఎక్కడికైనా వెళ్ళినా కొంచెం డిలే అయినా మా వాళ్ళు అయితే అర్థం చేసుకుంటారు నన్ను. సాధ్యమైనంత వరకు తొందరగానే పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అండ్ సపోర్ట్ చేస్తున్నందుకు మళ్ళీ మళ్ళీ మీ అందరికీ thank you so much.